ఈరోజు మా గౌళ్ళ వీరుడు, మా పులిబిడ్డ, మా కుల దైవం, మా కుల మహానుభావుడు సర్దార్ సర్వాయి పాపన్న మూడు వందల డెబ్బై నాలుగో జయంతి సందర్భంగా ఈరోజు మేము అందరం పాల్గొని కూడా మా అదృష్టంగా భావిస్తున్నాము. ఆయన చేసిన గోల్కొండ కోట కిలా ఎట్లయితే మొత్తం దాన్ని కైవసం చేసుకున్నాడో, ఇంతింత పోరాటం చేసి వదిలింత ఎదిగి వెదిగి ఎనలేని సేవలు చేసిన మా గౌళ్ళ బిడ్డలకు ఈరోజు ఆయన జయంతి సందర్భంగా అందరం పాలు చాలా గర్వపడుతున్నాము. ఆయన ఆశయాలను మేము ఇట్లే కంటిన్యూ కొనసాగిస్తామని చెప్పని చెప్పి కోరుకుంటున్నాము. మా కులంలో ఈరోజు గౌళ్ళ మొత్తం గీతా కార్మికులు కాంగ్రెస్ హాయంలో, ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వ హాయంలో, మా ఎమ్మెల్యే గారు ఎన్ఎంసీ రెడ్డి హాయంలో చాలా బాగా, చాలా మంచిగా, చాలా సుఖ సంతోషం జీవిస్తున్నారు. వాళ్ళకి ఎలాంటి ఎక్సైజ్ ఇబ్బందులు కానీ, పోలీస్ ఇబ్బందులు కానీ, రాజకీయ వేధింపులు కానీ ఎలాంటి వేధింపులు లేకుండా స్వచ్ఛందంగా వాళ్ళ వృత్తి వాళ్ళు చేసుకుంటూ ఎవరి స్వచ్ఛందంగా వాళ్ళు బతుకుతున్నారు. ఈ యొక్క ప్రోగ్రాంలో అధికారికంగా యంత్రాంగము, జిల్లా కలెక్టర్ గారు, ఎమ్మెల్యే గారు పాల్గొనడం మాకు చాలా సంతోషం అనిపించింది. ప్రతి సంవత్సరం దీన్ని ఇట్లే పెంచుకుంటూ పోవాలని చెప్పని చెప్పి మేమందరం ఒక గౌడ పెద్దలం కలిసి నిర్ణయించుకున్నాము. ఇంతటితో సమాప్తం. నమస్కారం.
Audio Jungle.